ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో ఈ ఉదయకాల సమయంలో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములను వందనములను తెలియజేయుచు మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను ఈ విధముగా అనుదినము పునరుద్ధరిస్తూ బలపరుస్తున్న దేవుని వాక్య ధ్యానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలి అని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. వీలైతే షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ సేవా పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 43వ అధ్యాయము 23వ వచనము. అందుకతడు, మీకు క్షేమమవునుగాక, భయపడకుడి, మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలలో ధనమిచ్చెను, మీ రూకలు నాకు ముట్టినవని చెప్పి సిమియోనును వారి యొద్దకు తీసుకొని వచ్చెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు అని బయలుపరచబడుట మనము గమనించగలము. మొదటిది వారి యొక్క యథార్థత పరిస్థితి. రెండవది వారు యథార్థత స్థితిని బట్టి భయపడుతూ ఉండగా మీరు భయపడకుడి అని గృహ నిర్వాహకుడు వారితో చెప్పడము. మూడవది వారి దగ్గర లేనటువంటి లేదా వారి దగ్గర నుంచి పరీక్షింపబడుతూ పణంగా పెట్టబడినటువంటి షిమియోను తీసుకొని రాబడము. ఈ మూడు విషయాలను మనము ఆలోచించినట్లయితే ప్రియమైన స్నేహితులారా, మానవ జీవితంలో కొన్ని సందర్భాలు మనము చేసినా చేయకపోయినా లేదా ఇంతకుముందు చేసినటువంటి తప్పిదములను బట్టి అలాంటి తప్పులు మరలా చేయకూడదని గ్రహింపు కలిగిన తర్వాత కూడా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మన జీవితంలో జరిగినటువంటి ఆ విషయాలని మరలా మనము తలపోస్తూ మన ప్రమేయము లేకపోయినప్పటికీ వాటిని గురించి భయానికి, ఆందోళనకు గురి చేయబడవలసినటువంటి, గురి కావలసినటువంటి పరిస్థితులు ఎదురయ్యే ప్రమాదము చాలా సందర్భాల్లో ఉంటుంది. తద్వారా భయానికి, ఆందోళనకు, దుఃఖానికి ఏమైపోతుందో అని భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మిగిలిపోయే సంఘటనలు కూడా అనేకము జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భమే ఇదిగో ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. యోసేపు యొక్క సోదరులు కరువు భారమును బట్టి భరించలేనటువంటి ఆకలితో అలమటిస్తూ తన కుటుంబము అంతా ఇదిగో మరణిస్తుందేమో అనే భయముతో ఉన్నటువంటి సందర్భంలో వారి ఆకలి వలన, వారికి ధాన్యము అవసరము ఉండడం వలన వారు పరాయి దేశములోనికి వెళ్ళి ధాన్యము కొనుటకు రూకలను తీసుకొని వెళ్ళినటువంటి సందర్భం. అలాంటి సమయంలో వారిచ్చినటువంటి రూకలు తీసుకొని వారి గోని సంచులోనే మళ్ళీ మరలా పెట్టి పంపించినటువంటి ఆ సందర్భము. ఇక్కడ యోసేపు యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనదండి. ఆయన తన అన్నలను గుర్తించినాడు. అట్టి సందర్భాలు మనం అంతకుముందే గమనించగలం. వారిని గుర్తించిన తర్వాత, వాళ్ళ యథార్థత స్థితి చూసిన తర్వాత, వారు ఒకప్పుడు తప్పు చేస్తున్నటువంటి వారు, ఒకప్పుడు నష్టము చేస్తున్నటువంటి వారు, అలాంటి జీవితంలో నుంచి మార్పు చెందినటువంటి జీవితంలోనికి వారు నడిపించబడ్డారు. వారితో మాట్లాడుతున్నటువంటి సంభాషణను బట్టి యోసేపు వారిని గుర్తించి ఉండి ఉండవచ్చు. అందుకే తద్వారా వారు ఏ రూకలైతే ఇచ్చి ధాన్యము కొన్నారో ఆ రూకలనే తిరిగి వారి యొక్క సంచులలో ఆయననే పెట్టించి ఉండి ఉండవచ్చు అనేది నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎందుకని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నానంటే, వారు తిరిగి వచ్చి వారి ధాన్యమును చూసినప్పుడు లేదా మార్గములో వెళ్ళుచున్నప్పుడు వారి ధాన్యం మూటలను విప్పినప్పుడు అక్కడ వారి ధాన్యము వారికి కనబడినట్టుగా వారు భయానికి గురి చేయబడ్డారు. అట్టి సందర్భంలో గృహ నిర్వాహకునితో కూడా అంటున్నారు, అయ్యా నీకొక మాట చెప్పాలా, నీకొక మనవి చేయాలా, ఇదిగో ఏమైందో మాకు తెలియదు కానీ మా ధాన్యములోనే మా రూకలు వచ్చినాయ్యా అని భయం భయంతో చెప్తూ ఉంటున్నారు. అట్టి సందర్భంలో భయానికి గురి చేయబడుతూ ఆందోళన చెందుతున్నటువంటి వారితో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు మనతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకప్పుడు మేము బలహీనులమే, ఒకప్పుడు మోసం చేసిన వారమే, ఒకప్పుడు మా సహోదరుని అమ్మివేసిన వారమే, ఒకప్పుడు తప్పులు చేసినటువంటి వారమే, కానీ ఇప్పుడైతే మేము చేయలేదయ్యా. మేము యథార్థంగా డబ్బులు ఇచ్చి ధాన్యమును కొనుక్కొని పోయినాము, కానీ ఏమైందో మాకు తెలియదు. మా యొక్క సంచులలో మా ధాన్యం వచ్చేసి మా యొక్క డబ్బులు వచ్చేసినాయి అని భయానికి గురి చేయబడుతున్నటువంటి సందర్భంలో ఇదిగో ఈ గృహ నిర్వాహకుడు మాట్లాడుతున్నటువంటి మాట, అందుకతడు మీకు క్షేమమవునుగాక, భయపడవద్దు, ఎందుకంటే మీ దేవుడైన ప్రభువు మీ దేవుడు మీ గోనె సంచులలో మీకు ధనమిచ్చి ఉన్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి వ్యక్తి నాటి కాలంలో యోసేపు. వారి యొక్క ఆ ప్రభువుగా లేదా వారి యొక్క జీవితాలకు ఆ ధాన్యాన్ని అమ్మినటువంటి వ్యక్తిగా వారిని గుర్తించి ఆ ధనమునిచ్చి వారిని పోషించడానికి ఇష్టపడినంతగా తీరుగా ఈరోజు మన జీవితాలను కూడా నిజమే స్నేహితులారా, ఉదయకాల సమయంలో ఎప్పుడో ఒకప్పుడో తెలిసి తెలియక చేసిన తప్పుల వలన జీవిత కాలమంతా భయంకు గురి చేయబడుతున్న ప్రతిసారి సమాధానమును ఇదిగో నేను తప్పు చేయలేను అని ఒప్పుకునే పరిస్థితిలోనికి మనము వస్తూ ఉంటున్నప్పటికీ కాలము గడుచుచున్న కొలది, దినములు గడుచున్న కొలది ఇలాంటి ఆందోళనకే చెయ్యని తప్పులకు మనము సమాధానము చెప్పే పరిస్థితులకు గురి చేయబడుతూ ఉండి ఉండవచ్చు. ఇక్కడ గృహ నిర్వాహకుడు సెలవిచ్చిన విధముగా మీ ధాన్యము ఇదిగో మీ ధనమును ఇచ్చి ఉన్నారు, అది నాకు చెల్లించబడ్డది అని చెప్పిన విధముగా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మనము చేసిన ప్రతి తప్పిదములను తెలిసో తెలియకో, అది పాపము కావచ్చు, శాపగ్రస్తమైనది కావచ్చు, అవిధేయత కావచ్చు, ఇహలోక సంబంధమైనటువంటి మాలిన్యపు జీవితము కావచ్చు, వాటన్నింటిని బట్టి సమస్తమును ఆయన వెల చెల్లించి మన తప్పులను సరిదిద్దడానికి ఆయన మన బలహీనతలను, మన లోపములను, మన పాపములను మన్నించి విమోచించడానికి ఆయన వెల చెల్లించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన చెల్లించడమే కాకుండా మనలో ఉన్నటువంటి ఆ పాపము అనేటటువంటి భయము, మనలో ఉన్నటువంటి ఆ తప్పిదము అనేటటువంటి భయము, మనలో ఉన్నటువంటి అయ్యో నేను ఇది చేసి ఉండకూడదే అనేటటువంటి ఆందోళన చెందుతున్నటువంటి ఆ భయమును సమస్తమును తొలగించి ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నా డబ్బు నాకు ముట్టినది, మీ పాపము సరిదిద్దబడినది, మీ లోపము సరిదిద్దబడినవి, మీ ధనము నేను చెల్లించి ఉన్నాను. అందుకే యేసు ప్రభుల వారు అంటున్నారు, విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు అనేకులకు ప్రతిగా ఆయన ఈ లోకానికి వచ్చినాడు. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున ఈ వాగ్దాన వాక్య ధ్యానమును ధ్యానిస్తున్నటువంటి మనము ఎప్పుడో ఒకప్పుడు తెలిసి తెలియక చేసినటువంటి తప్పిదములను ప్రతిదినము నెమరు వేసుకొనుచు కృంగిపోతూ బాధపడుతూ, అయ్యో నేను యథార్థంగా జీవించడానికి ఇష్టపడుతున్నానే, నేను భక్తిగా బ్రతకడానికి ఇష్టపడుతున్నానే, నేను ఏ తప్పులు చేయొద్దనుకుంటున్నానే అని అనుకుంటూనే ఇదిగో భయానికి ఆందోళన గురి చేయబడుతున్నటువంటి వారిగా ఉండవచ్చు.
ఈ దినమున దేవుని వాగ్దానం ఏంటంటే, భయపడకుడి, ఇదిగో మీ కొరకు చెల్లించాల్సిన వెల చెల్లించబడింది. మీకు క్షేమము, మీకు భద్రత, మీకు ఆరోగ్యము, మీ ప్రాణములు కాపాడబడము, మీకు తృప్తిగా జీవింప చేయడానికి ఆహారమును ఇవ్వడము, ఇదిగో నా శరీర రక్తములను మీకు అందిస్తూ ఉంటున్నానని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే మనము మన పాత జ్ఞాపకాలని జ్ఞాపకము చేసుకొని భయపడకుండా, భయానికి గురి చేయబడుతూ ఉన్నప్పుడు భయము లేకుండా ఉండడానికి ఆయన భయపడవద్దు అని మరొకసారి సెలవిస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయమున ఈ విధంగా జీవించాలని, భయపడకుండా క్షేమముగా ఆయన చెల్లించినటువంటి వెలను గుర్తిస్తూ భక్తి విశ్వాసములతో జీవించాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఏదో ఒకప్పుడు చేసినటువంటి తప్పిదములు, లోపములు, బలహీనతలు కావచ్చయ్యా. అవి నిత్యము ఇదిగో మేము ఈ తప్పు చెయ్యలేదే అని చెప్పుకునే స్థాయికి మమ్మల్ని దిగజార్చుచున్నటువంటి వేళ, ఇదిగో మేము చెయ్యని తప్పులకు కూడా ఇదిగో మేము శిక్షలు అనుభవించేటటువంటి పరిస్థితి వస్తూ ఉండవచ్చయ్యా. అయినప్పటికీ మా పక్షాన నీవు నిలబడి మా తప్పులను సరిదిద్ది, మా బలహీనతలను తీసివేసి, మా పాపములను కడిగివేసి, వెల చెల్లించి నీ పవిత్రమైనటువంటి క్షేమకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించి మమ్మల్ని పోషించడానికి ఇష్టపడినటువంటి దేవుడవని నువ్వు బయలుపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత బాధపడుచున్నటువంటి వారందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. క్షమించి బలహీనతలను, లోపములను, బాధలను, కన్నీళ్లను దూరపరిచి ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను, దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపి మీరే వారి యొక్క ప్రతి కోరికను ఇది నా జీవితంలో జరగాలి అని దేని గురించి ప్రార్థిస్తూ ఉంటున్నారో వాటినన్నింటిని నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.